అన్న కొద్ది వీడియో చూసిన ఫాలో చేయండి అన్న.
హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన complaint Eicher B S six Pro wiring complaint వెళ్ళి చూద్దాం. స్టెప్ వన్ ఏంటంటే మనకి గేర్ వేస్తే రివర్స్ గేరు ఫీజు కొట్టేస్తుంది వెంటనే. చూద్దాం చూడండి, తాళం ఆన్ చేశాను, సెల్ఫ్ అవ్వట్లే, ఫీజు పోయింది. ఫీజు వేసాను, చెక్ చేసి ఏ ఫీజు పోయింది ఏంటని క్యాప్ తీసి ఫీజు చెక్ చేస్తాం. మొత్తం ఫీజులు చెక్ చేసుకుంటే మంచిది, మనకి ఏ ఫీజు అని తెలియదు, అందుకని ఫస్ట్ నుంచి పైనుంచి చెక్ చేసుకుని వస్తున్నాం. మనం వోల్టేజ్ చెక్ చేయం, బైపాస్ చెక్ చేస్తాం డైరెక్ట్. వోల్టేజ్ అంటే ఆల్మోస్ట్ వోల్టేజ్ వస్తుంది. బైపాస్ చెక్ చేస్తే నాలుగు నెంబర్ ఫీజు పోయింది. సప్లై వస్తుంది, మిగతా ఈ ఫీజు పోయింది, ఫీజు సప్లై రావడం లేదు. మనకి బ్లూ కలర్ది నెంబర్ ఉంటుంది, number fifteen M fifteen twenty number ఇది twenty number fifty number ten ఏదైనా వేసుకోవచ్చు మనం. దేనికి సంబంధించింది అంటే ఫాల్టీన్ లైట్ బ్యాక్. మరి వేసిన తర్వాత ఫీజు వేస్తాను, సప్లై వచ్చింది. తాళం ఆన్ చేస్తే మళ్ళీ చూడండి, గేర్ వేస్తే మళ్ళీ ఫీజు కొట్టేస్తుంది. ఫ్రంట్ బ్యాక్ బాగానే ఉంది, రివర్స్ గేర్ వేస్తే మళ్ళీ ఫీజు కొట్టేస్తుంది. అది మళ్ళీ ఫీజు కొట్టేసింది, మళ్ళీ ఫీజు కొట్టేసింది. ఫీజు చూస్తే సప్లై రాలేదు. మళ్ళీ ఫీజు మనం అంటే ఫీజు పోలేమని చూస్తే మళ్ళీ ఫీజు కొట్టేసింది. అది మళ్ళీ షార్ట్ అయిపోయింది ఫీజు. ఇందాక వైర్ వేసాం కదా, అది ఎక్కువ రేలు వేయకూడదు ఏదైనా ఫీజు వన్ రేలు టూ రేలు అంతే. మళ్ళీ ఫీజు వేసిన తర్వాత మళ్ళీ సప్లై వచ్చింది. డాలా లేపుకొని వైరింగ్ చెక్ చేద్దాం. డాలా లేపేస్తాను ముందు.
కొద్దిగా వైరింగ్ చెక్ చేయాలంటే ఇబ్బంది, ఎట్లా కట్ అయింది ఏంటని కొద్దిగా అర్థం అవ్వదు, కన్ఫ్యూజన్లో ఉంటాం. మళ్ళీ చూడండి, రివర్స్ గేర్ వేస్తే మళ్ళీ కొట్టేసింది. ఇదండి, మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేసాను ఫీజు. అంటే కొద్దిగా కన్ఫర్మ్ అవ్వండి ఎక్కడ కంప్లైంట్ ఏంటి అనేసి. గేర్ బాక్స్ కనెక్టర్లు ఇవన్నీ తీసాను. మనకి reverse gear switch, double neutral switch ఇవన్నీ, పీటీఓ స్విచ్ అంటే ఫస్ట్ నుంచి తీస్తుంది, కంప్లైంట్ లేదు. నెక్స్ట్ ఇది మనకు అవసరం లేదు, కిలోమీటర్ దగ్గర కంప్లైంట్ ఉండదు. ఈ వైరింగ్ అంతా చెక్ చేసుకోవాలి మొత్తం ఫ్రంట్ నుంచి బ్యాక్ దాకా. ఇది అసలైంది ఇక్కడ ఉంటుంది మనకి బ్యాక్ బ్యాక్ డ్యామేజ్ అయింది ఎక్కడ అని కనిపించట్లే. స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఎందుకంటే నేను వీడియో తీసి నేను పని చేయాలంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అందుకే నేను కనిపించను వీడియోలోను. చాలామంది ఏంటంటే పని నువ్వు కాదు, నీది పని కాదు, నువ్వు వేరే పని, నువ్వు వీడియో తీస్తావు అనేసి. అందుకని మళ్ళీ తాళం చెక్ చేసాం, అన్నీ అవ్వట్లేదు. ఫీజు కొట్టేస్తుండే కంప్లైంట్ అంటే స్విచ్లు అన్నీ తీస్తాను. మన reverse gear switch, double neutral switch ఇవన్నీ తీసి కనెక్టర్ తీస్తాను. అంటే మనకి ప్లగ్ తీసిన తర్వాత చూస్తే అప్పుడు మళ్ళీ ఫీజ్ వేసి చూసాను, ఇప్పుడు సప్లై వచ్చింది. మళ్ళీ గేర్ వేస్తే మళ్ళీ పోతుంది, మళ్ళీ పోయింది, మళ్ళీ ఫీజ్ వేస్తున్నాం. కంప్లైంట్ అసలు ఏంటి ఎక్కడ అనేసి మనకి ఏం తెలియట్లే. మళ్ళీ కొట్టేసింది. బాగా అబ్జర్వేషన్ చేస్తే బ్యాక్ సైడ్ వైరింగ్ కంప్లైంట్ అని తెలిసింది. మనకి పార్కింగ్ లైట్ అవి వస్తుంటారు లైట్ అవి అవి ఇక్కడ పైన కొద్దిగా డ్యామేజ్ అయింది. అంటే మనకి లూజ్ వల్ల ఇలా రాసుకొని అంతే ఫీజు చేసాను. ఇప్పుడు మళ్ళీ ఫీజు వేసాను, ఫీజు వేయించాను అంతే. అప్పుడు హెల్పర్లు వచ్చారు, ఇప్పుడు బాగానే ఉంది.
ఇప్పుడు బాగానే ఉంది, ప్రాబ్లం ఎట్లేదు. తర్వాత ఈ కనెక్టర్లు అన్నీ తీసిన తర్వాత అన్నీ పెట్టేస్తున్నాను. అంటే ఇక్కడ కంప్లైంట్ ఏం లేదు మనకి, గేర్ బాక్స్ పైన కనెక్టర్ కంప్లైంట్ ఏం లేదు. దీన్ని టేప్ వేసి, అంటే దేన్ని సింగిల్ సింగిల్ టేప్ మళ్ళీ లోపల కొద్దిగా యువతల సైడ్లోనే, అంటే మనకి ఊర్లో ఉంది చూడండి, ఆ ఊరు లోపల కటింగ్ అయింది, అక్కడ టేప్ వేయించుకోవాలి. ఇది ముందు కింద టేప్ వేసి అప్పుడు అట్లా ఓపెన్ చేసి అట్లా టేప్ వేసి ఇది ఇదంతా కట్ అయిపోయింది. దీనికి టేప్ వేసుకొని దీన్ని దాన్ని సపరేట్ టేప్ వేసుకోవాలి, లేకపోతే మళ్ళీ షార్ట్ అయిపోద్ది. మెయిన్ ఏంటంటే వైరింగ్ అంతా షార్ట్ అయిపోద్ది, చాలా ఇబ్బంది అయిపోతాం. ఇంకా చూడాలంతే. అంటే సింగిల్ దేని దాన్ని టేప్ వేసుకుంటే మంచిది. కింద లోపల మొత్తం అన్నీ టేప్ వేసుకోవాలి. ఫ్రీ చేసిన తర్వాత ఇప్పుడు తాళం ఆన్ చేసి ఇప్పుడు ఒకటి క్లియర్ రెండు మూడు సార్లు చెక్ చేస్తాం, పై ట్యాప్ వేసి ఇంకా. అన్న కొద్దిగా లైక్ చేసి ఫాలో చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. మీరు చేస్తేనే కదా మా చిన్న వీడియో. మన కంప్లైంట్ అయిపోయింది ఇవాళ. మీరు అనుకుంటే రేటు ఒకే బండి అనేసి మనకు అలా కాదన్న, మాకు ఏంటంటే ఐచర్లు ఉన్నాయి, పద్నాలుగు బళ్ళు ఉన్నాయి ఇక్కడ.